Welcome back to my video. So ఏంటి పులిహోర చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే నాకు చాలా స్పెషల్ డే అనమాట. నా డ్రీమ్ డెస్టినేషన్కి అయితే వెళ్తున్నాం. ఏంటి డ్రీమ్ డెస్టినేషన్ అనుకుంటున్నారా? నాకైతే తిరుపతి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి కోరిక అనమాట. తిరుపతే కదా, దాన్ని డ్రీమ్ డెస్టినేషన్ ఏంటి అనుకోకండి, నాకైతే అది చాలా పెద్దదనమాట. నేనైతే ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకున్నా వెళ్ళాలని, కానీ ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చాక, అది కూడా మ్యారేజ్ అయిపోయాక వెళ్తున్నాను, అది కూడా మా బాబు కోసం. సో తనకైతే ఫస్ట్ గుండె అయితే తిరుపతిలో చేద్దామని అయితే మేము మొక్కుకున్నాము. సో మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి అయితే స్టార్ట్ అయిపోయాం. వైజాగ్ నుండి అయితే తిరుపతి వెళ్తున్నాం. సో ట్రైన్లోకి తినడానికి అని చెప్పి పులిహోర ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేసాము. సో మేమైతే ఎప్పుడెప్పుడు వెళ్తామని వెయిట్ చేస్తున్నాం అసలు. సో ట్రైన్ అయితే 5 o'clock అయితే దిగాం. సో దిగ్గానే అయితే విష్ణు నివాసంలోకి అయితే వెళ్ళాము, ఏమైనా రూమ్స్ దొరుకుతాయా అని చెప్పి. అస్సలు రూమ్స్ అయితే ఖాళీ లేవని చెప్పారు. ఇంకా ఏం చేయాలని చెప్పి అలిపిరి మెట్ల దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళిపోదాం, తర్వాత ఇంకా దేవుడి దయ అని చెప్పి ఇంకా మేమైతే వెళ్తున్నాం. అసలు ఆ వ్యూ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం రావడం వల్ల, అది కూడా నా డ్రీమ్ కదా, చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను నేనైతే. సో ఫస్ట్ అయితే ఇక్కడ లగేజ్లు అయితే ఇచ్చేసాం అనమాట. సో లగేజ్ ఇచ్చిన తర్వాత అందరం కూడా అక్కడే ఫ్రెష్ అయిపోయాం. ఇంకా ఫ్రెష్ అయిపోయాక టిఫిన్ చేయాలి కదా, సో చాలా వెరైటీసే ఉన్నాయి ఇక్కడ టిఫిన్స్ అయితే. మేమైతే ఇడ్లీ, పూరి, వడ, దోశ అన్నీ కూడా తీసుకున్నాం. నేనైతే మాత్రం స్పెషల్గా పూరియే తీసుకుంటా, ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా సరే పూరియే తింటానమాట. సో మీరు కూడా నాలాగేనా? కామెంట్ చేసేయండి. సో ఇంకా చూసారా, నేనైతే ఆ గాలిగోపురం కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్తే చాలు అనుకున్నాను. నాకు అసలు కొండ ఎక్కినంత వరకు తెలియదు ఇంకా చాలా నడాలని చెప్పి. ఇంకా మేమైతే మెట్ల దగ్గరికి వెళ్ళిపోయాం. సో చూసారా జనాలు అయితే ఎంతమంది ఉన్నారో. సో కొబ్బరికాయ కొట్టాలంటే ఇక్కడ చాలా పెద్ద యుద్ధమే చేయాలి అసలు. మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇంకా దేవుణ్ణి మొక్కుకొని అయితే మేము అలిపిరి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసేస్తాం. సో మీరు కూడా చూసేయండి. So wait for the next video.